హలో అందరికీ, welcome back to our YouTube channel. ఈరోజు వీడియోలో మీకు ఒక tasty and simple evening snack రెసిపీని అయితే చూపించబోతున్నానండి. మా సైడ్ అయితే వాటిని పుట్నాల చాట్ లేదా శనగపప్పు మసాలా అని అంటారు. దానికోసం ముందుగా ఒక బౌల్లోకి సన్నగా తరిగిన ఒక ఆనియన్, కొంచెం టమాటా ముక్కలు, ఒక హాఫ్ టమాటా అండి, సన్నగా తరిగి వేసి, ఆ తర్వాత హాఫ్ స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం నిమ్మరసం పోసి, ఒక బౌల్ వేయించిన శనగపప్పు, చిన్న కప్పుతో వేయించిన శనగ్గింజలు, నెయ్యిలో వేయించిన జీడిపప్పు వేసి బాగా కలిపేసుకొని, ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి మరొకసారి కలిపేస్తే సింపుల్ అండ్ ఫాస్ట్గా ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా తినుంటే టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.